రాడ్ బెండింగ్ యూనియన్ వాళ్ళు నూతన క్యాలెండర్ ఆవిష్కరణోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళు ఆహ్వానించినందుకు మేము వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్లా కార్మికులతో మేము కలిసి ఒక కార్యక్రమం నిర్వహించే నిర్వహించుకునేందుకు మాకు అవకాశం ఇచ్చినందుకు మాకు కూడా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మీ అందరికీ తెలియజేసేది ఏమనగా, అందరికీ లేబర్ కార్డులు ఉన్నాయి. లేబర్ కార్డులు ఉన్నాయి కానీ ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ అనేది అయిపోతుంది. మీరు కార్డు వెనకాల డేట్ ఉంటుంది, చూసుకొని ఐదు సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరూ మీ సేవాకు వెళ్ళి అరవై రూపాయలు రెన్యువల్ అనేది చేసుకోవాలి. రెన్యువల్ చేసుకునే సమయంలో ఏమైనా ఎర్రర్స్ వచ్చినట్లయితే, నేమ్ మిస్టేక్ కానీ లేకపోతే ఆధార్ అప్డేట్ లేదని ఏమైనా ఎర్రర్స్ వచ్చినట్లయితే మీరు కార్యాలయాన్ని సంప్రదించాలి. సంప్రదిస్తే మేము ఆ ఎర్రర్స్ అనేవి రెక్టిఫై చేసి మీకు సహాయం చేయగలుగుతాం. మీరు మీ దగ్గరే కార్డు ఉంచుకున్నట్లయితే ఎవరు రెన్యువల్ అవ్వలేదు ఏంటి అనేది మాకు కూడా అవగాహన ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ యూనియన్ తరపునైనా యూనియన్ వారు ఒక ఇనిషియేట్ తీసుకొని వాళ్ళ దగ్గర ఎవరైతే సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ ఎవరెవరికి కార్డ్స్ ఉన్నాయి, ఎవరికి కార్డ్స్ లేవు, ఇంకా ఎంతమంది కార్డ్స్ తీసుకోవాలో చూసుకొని వాళ్ళు ప్రతి ఒక్క యూనియన్ వారి సభ్యులకి యథా తప్పకుండా కార్డ్స్ చేయించాలి. కార్డ్స్ రిజిస్ట్రేషన్ చేయించడంతో పాటు ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి అవి రెన్యువల్ అయ్యే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత యూనియన్ వాళ్ళు తీసుకోవాలి.
రాడ్ బెండింగ్ వర్కర్స్ యూనియన్ ఖమ్మం జిల్లా కమిటీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరపు క్యాలెండర్ని ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా తెలంగాణ ప్రగతిశీల భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ నుండి ఖమ్మం జిల్లా కార్మిక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, గతంలో కార్మిక వర్గాన్ని కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం విస్మరించింది. దానితో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తం కూడా వారిని గద్దె దించి కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు. ఈ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాలి, శ్రద్ధ పెట్టాలని ఐఎఫ్టీయూగా మేము డిమాండ్ చేస్తున్నాం.
సంక్షేమ బోర్డులో ఇస్తున్న క్లైమ్లను ఇప్పుడు ప్రస్తుతానికి దానికి లక్ష లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా మ్యారేజ్ కూడా ముప్పై వేలు ఇస్తారు, దానికి ఒక లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా సహజ మరణానికి లక్ష ఇస్తున్నారు, దానికి ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా ప్రమాదవశాత్తు మరణిస్తే కార్మికుడికి పది లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కోరుకుంటూ, అదేవిధంగా ఈ బయోమెట్రిక్ పోయినసారి మన మన కేసీఆర్ తెచ్చాడు బయోమెట్రిక్ సిస్టమ్, దానివల్ల అనేక మంది కార్మికులు వాళ్ళ పిల్లవాళ్ళు వాళ్ళ బిడ్డలు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు అనేక మన ఊరు కాదు, మన పల్లె కాదు, పక్క జిల్లాలో కానీ పక్క రాష్ట్రాల్లో ఉంటున్నారు. వాళ్ళు బయోమెట్రిక్ వేయటానికి ఇప్పుడు వస్తారు, మళ్ళీ అది పడదు, మళ్ళీ పోతారు, మళ్ళీ వస్తారు, అది పడట్లేదు. దానివల్ల మన కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ బయోమెట్రిక్ ని సిస్టాన్ని రద్దు చేయాలని చెప్పి భవన నిర్మాణ కార్మిక సంఘం తరఫున, ఐఎఫ్టీ తరఫున నేను కోరుకుంటున్నాను.